Hi friends, welcome to my channel solo ప్రయాణికుడు. ఈ వీడియోలో మనం వచ్చేసి పెనుకొండలో ఉన్నాం. ఈ పెనుకొండ వచ్చేసి అప్పటి విజయనగర సామ్రాజ్యానికి రెండవ రాజధాని, హంపి తర్వాత రెండవ రాజధానిగా అయితే ఉంది. ఈ పెనుకొండలో మనం చూడాల్సిన ప్లే ప్రదేశాలు చాలానే ఉంటాయి. అందులో మనం ఇంతకుముందు వీడియోలో శ్రీకృష్ణదేవరాయలు గారు వేసవి విడిది కోసం వచ్చినటువంటి హోమ్ టూర్ ఇల్లునైతే చూపించడం జరిగింది. దానికి ముందు ఆ కాలంలో వజ్ర వైడూర్యాలు కుప్పలుగా పోసి అమ్మేటువంటి పెనుకొండ ఫోర్టు మరియు ఆలయాల మధ్యలో ఉన్న అద్భుతమైన కోనేరు, ఇలా దానికి ముందు వీడియోలు అయితే చేశాను. ఈ వీడియోలో మనం వచ్చేసి timmarusu గారిని బంధించినటువంటి జైలును అయితే చూపించబోతున్నా. అయితే శ్రీకృష్ణదేవరాయలు అని అంటే అందరికీ తెలుసు, ఆయన పరిపాలన అనేది స్వర్ణయుగం అనే చెప్పచ్చు. అయితే ఇంత మంచి పరిపాలన ఉన్నా కూడా శ్రీకృష్ణదేవరాయలు గారి చివరి క్షణాలు చాలా దీనంగా అయితే గడిచాయి. దానికి గల ముఖ్య కారణం వచ్చేసి ఈ యొక్క timmarusu గారిని బంధించడమే. అది ఎందుకనేది నేను చెప్పే ముందు ఇప్పుడైతే మనం timmarusu గారిని బంధించినటువంటి బందీఖానాను చూద్దాం. మరియు ఈ వీడియోలో మనం ఏమేమి చూడబోతున్నాం అంటే timmarusu గారిని బంధించిన బందీఖానా, ఆ కాలంలో నిర్మించినటువంటి వాటర్ ట్యాంక్, మరియు బసవన్న మెట్లబాయి, మరియు నృత్యశాల మండపం ఉంటుంది కదా, ఇవైతే చూడబోతున్నాం. ఇంకేది కాలసు చూసేద్దాం పదండి. ఇప్పుడు వచ్చేసి timmarusu వారిని బంధించిన జైలు అట ఇది, చూడ్డానికి వెళ్తాను, భలే ఉంటుంది. అయితే ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఒకప్పుడు ఇక్కడ మనకు నాణ్యాలు ముద్ర ఉంటాయి చూడండి, రాజముద్రలో నాణ్యాలు అవన్నీ నిర్మ ఇక్కడ పెట్టేవారట. దాని తర్వాత timmarusu వారిని బంధించారు. అప్పటి నుంచి దాదాపు చాలామంది తిమ్మరసును బంధించిన జైలు అని అంటున్నారు. ఇప్పుడు అదే చూడ్డానికి వెళ్తాను. ఈ విధంగా ఉంటుంది, ఇదే కావచ్చు అది బందీఖానా. మరొక అద్భుతం ఏంటంటే ఈ పెనుకొండలో ఈ ప్లే ఈ ప్లేస్ ఉంటుంది కదా, ఇప్పుడు మన శ్రీకృష్ణదేవరాయల ప్యాలెస్ గగన్ మహల్ పక్కనే అన్ని చారిత్రాత్మకమే ఉన్నాయి కట్టడాలు, మసీదులు అయినా సరే, ఇక్కడ పక్కకు టెంపుల్ అయినా సరే అన్నీ భలే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు బోర్డు వచ్చేసి స్టార్టింగ్ timmarusu జైలు అని ఉన్నది. ఓకే, ఇప్పుడు మనం అదే లోపలికి వెళ్తున్నాం. ఈ విధంగా అయితే ఉంది.
చూస్తున్నారుగా, చాలా పెద్ద ఏరియా చుట్టూ. అంటే నేను ఎంట్రన్స్ అయితే అంటే ఎక్కడి నుంచో పరాడి గోడలు ఉన్నాయి, అక్కడ నుంచి స్టార్ట్ అయినాయి. చాలా అద్భుతంగా అయితే ఉంది. పెద్ద ప్యాలెస్ ఇది, పెద్ద ప్లేస్ ఉండేది. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది జైలు అయితే. చుట్టూ చూస్తారుగా, లోపల చైర్ ఒకటి ఉన్నది. ఇక్కడ ఏమి లేదు, కానీ ఈ విధంగా ఉండేది. చైర్స్ పెట్టేసారు, భలే ఉన్నది కదా. ఇందులోనే బంధించడం అయితే జరిగింది. పైన చూడచ్చు, పూర్తిగా సున్నం లెక్క. ఆ కాలంలో ఇట్లాంటివి వాడేవారు. ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో ఇప్పటికన్నా. ఆర్కిటెక్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. చుట్టూ చూస్తే ఇట్లా నాలుగు వైపులా మీకు నాలుగు కిటికీలు ఉంటాయి. వెంటిలేషన్ కోసం అయితే నాలుగు కిటికీలు అయితే పెట్టారు నాలుగు వైపులా. స్టోన్లా భలే ఉన్నది. మెయిన్ ద్వారం అయితే వచ్చేసి ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ ద్వారం, లాక్ వేసారు. ఈ విధంగా అయితే ఆర్కిటెక్ట్ చూస్తారుగా, స్టెప్ బై స్టెప్ ఒక ఫ్లవర్ ఎట్లుంటుందో ఫ్లవర్ పెటల్స్ మోడల్ లెక్క ఆర్కిటెక్ట్ అయితే ఉంది. భలే ఉన్నది ప్లేస్ కూడా. ఇది చూడచ్చు ఆర్కిటెక్ట్ ఇట్లా కర్వు వంగినట్టు ఉబ్బినట్టు. దీన్ని మీరు దూరం నుంచి చూస్తే మీరు కరెక్ట్గా గమనించండి, మీదికెళ్ళి వచ్చి ఇక్కడ ఉబ్బినట్టున్నది. ఇక్కడ గోడ చూస్తున్నారు కదా, ఆ కాలం నాటి గోడ. పైన ఆర్కిటెక్ట్ చూడొచ్చు. అది నాకు తెలిసి రాళ్ళు మరియు కొన్ని అయితే కట్టెలతో అయితే సపోర్ట్ చేస్తారు వీళ్ళు. ఈ విధంగా అయితే ఉండేది. కింద చూడొచ్చు. కానీ ఈ ఈ కోటల కట్టడాలలో నేను చూసినంత వరకు నాకు అద్భుతంగా అయితే అనిపించింది ఒక విషయం ఏంటంటే వాటర్ సిస్టమ్. అంటే పడ్డ వాటర్ పడ్డట్టు కొసల నుంచి వచ్చేటట్టు. అది ఆ ఇంతకుముందు అయితే కోటలు అయితే హైలైట్ అనిపించింది నాకైతే. అక్కడ పడ్డ వాటర్ పడ్డట్టు కిందికి వచ్చి మళ్ళీ కింది నుంచి వెళ్ళి అన్ని వైపులా వెంటిలేషన్స్తో పాటు కిందికి వెళ్ళేటట్టు ద్వారం భలే నిర్మించిర్రు. సూపర్ అనిపించింది నాకైతే. ఇక్కడి నుంచి చూస్తారు కదా, ఇదే వచ్చేసి కోట, భలే ఉంది కదా జైలు. ఇది చాలా పెద్ద ప్రాంతం. ఇప్పుడు అంటే ఇవన్నీ ఉన్నాయి కానీ చెట్లు ఇవన్నీ, అప్పుడైతే ఇదంతా మొత్తం ఒకటే, చాలా పెద్దగా ఉండేది. ఒక్కొక్క కాడ ఒక్కొక్కటి ఉండేది. అంటే మెయిన్ క్రా కేంద్రంగా అంటే ఇక మీరు ఆలోచించుకోండి, ఇదే రెండో రాజధాని హంపి నగరం తర్వాత అది డిస్ట్రాయ్ అయిన తర్వాత కూడా చాలా ఏళ్ళ వరకు ఇక్కడికే వచ్చారు, ఇది పరిపాలించారు. వీళ్ళ తర్వాత అనేక రాజులు వచ్చారు, ఆ రాజులు పరిపాలించారు. ఆ రాజులు అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రిటిషర్స్ వచ్చారు, ఈస్ట్ ఇండియన్ కంపెనీ బ్రిటిషర్స్ కూడా పరిపాలించారు. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు చాలా మంది అయితే ఈ ప్రాంతాన్ని అయితే పరిపాలించారు. అందుకే చాలా చారిత్రాత్మక కట్టడాలు ఇక్కడ మీకైతే మీరు చూస్తే మీకైతే గమనిస్తారు. మీరు ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. ఒక రోజు కాదు, మీరు ఇక్కడ టూ డేస్ ఉన్నా కూడా విజిట్ చేసే అన్ని ప్లేసులు ఉన్నాయి. ఎదురుగా చూస్తే అక్కడ గుట్ట కనిపిస్తుంది, దాని మీద మండపం. అనేక గుట్టలకు అనేక మండపాలు కట్టడాలు అయితే మీకు కనిపిస్తాయి. అయితే శ్రీకృష్ణదేవరాయలు ఎనిమిది సంవత్సరాల తన కొడుకును రాజును చేద్దామని పట్టాభిషేకం అయితే చేయడం జరిగింది. అయితే ఇది అక్కడున్న చాలా మందికి అయితే నచ్చలేదు. శ్రీకృష్ణదేవరాయలు కేవలం ఎనిమిది సంవత్సరాల అతని కొడుకుకు పట్టాభిషేకం రాజుని ఎందుకు చేస్తున్నాడని చెప్పి అతని కొంతమంది ఏం చేశారని అంటే అతని అన్నంలో విషం పెట్టి చంపడం జరిగింది. అయితే శ్రీకృష్ణదేవరాయలు వారు అపార్థం చేసుకొని తన కొడుకుని చంపింది timmarusu గారు అని చెప్పి అతన్ని అతని కొడుకును కండ్లు పీకి ఈ యొక్క బందిఖానాలో అయితే వేయడం జరిగింది. ఇంతకుముందు చూసారు కదా timmarusu గారి బందిఖానా, అందులో బంధించడం అయితే జరిగింది వాళ్ళకు చిత్రహింసలు పెట్టి. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలు గారికి నిజం తెలుస్తుంది, చంపింది timmarusu గారు కాదు, అతని చంపి తన కొడుకుని చంపింది ఒడిస్సాకు చెందిన గజపతి రాజు మరియు అతని సోదరి కుమారుడైనటువంటి అచ్యుత దేవరాయలు.
శ్రీకృష్ణదేవరాయలు వారు తీర్థయాత్రకు వెళ్ళి అటు నుంచి అటే వెళ్ళడం అయితే జరిగింది. మళ్ళీ తిరిగి రాలేదని చెప్తారు.
వీళ్ళు చంపారని తెలియడంతో అయితే అప్పుడు బాధపడి timmarusu గారిని వాళ్ళ కొడుకునైతే ఆ బందిఖానా నుంచి బయటికి తీసుకొచ్చి మీకు ఆ జీవితాంతం మీకు అన్ని సేవలు అందించేటట్టు చూసుకుంటూ మీకు అన్ని సమకూర్చుతా అని చెప్పడం జరుగుతుంది. అయినా కూడా వాళ్ళు ఇండ్లే మాకు ఏమద్దు అని చెప్పి అన్ని తిరస్కరించి వాళ్ళు వెళ్ళి తిరుపతిలో అక్కడ వారు మరణించేంత వరకు అక్కడనే ఉండడం అయితే జరిగింది. అది తర్వాత ఈ యొక్క విషయాన్ని అయితే శ్రీకృష్ణదేవరాయలు వారిని అయితే బాగా కుంగేలాగా చేసింది. ఎందుకంటే ప్రతి ఒక్క యుద్ధంలో మరియు అన్ని మంచి మంచి సలహాలలో ఎప్పుడూ తోడున్నటువంటి timmarusu గారిని నేను ఇలా ఎందుకు చేశాను అని చెప్పి తన చివరి రోజులో చాలా కుంగిపోవడం అయితే జరిగింది. తన తండ్రి స్థానంలో అన్నీ తానే చూసుకున్న timmarusu గారిని నేను ఎందుకు ఇలా చేశానని బాధపడి అతను చాలా కుంగిపోవడం అయితే జరిగింది మన శ్రీకృష్ణదేవరాయలు గారు. అందుకే తన చివరి క్షణాలు చాలా దీనంగా గడిచాయని కూడా చెప్తారు. ఓకేనా? ఇప్పుడు మనం ఆ వాటర్ ట్యాంకు మరియు బసవన్న మెట్ల బావి, ఈ బసవన్న మెట్ల బావిలో స్నానం చేసిన తర్వాతనే ఆ నృత్య కళాకారులు వెళ్ళి నృత్యం చేసేవారు మండపం. అవైతే ఇప్పుడు చూసేద్దాం పదండి. దీని పక్కనే ఒక నాట్యశాల నంది షేప్లో ఉన్నటువంటి ఒక బావి టైప్ ఉంటుందట, అది చూద్దాం ఎట్లుంటుందండి చూపిస్తాను నేను. భలే ఉంది, ఇట్లుంటుంది దారి అయితే మొత్తం చూడడానికి. అక్కడ రాసి ఉన్నది వాటర్ ట్యాంక్ అని. కృష్ణదేవరాయలు అంటే మామూలుగా ఉండదు, మనం కూడా ఏ ఒక్క చోట వదిలిపెట్టాం, మామూలుదే మనం వదిలిపెట్టాం. అట్లా కృష్ణదేవరాయలు అంటే పీక్స్, ఆయన పరిపాలన అంటే హైలైట్. అందుకే నేను నా బకెట్ లిస్ట్లో ఎప్పుడు కానీ హంపి ఉంటుంది టాప్ త్రీలో. హంపి వెళ్ళినప్పుడు అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ చూపిస్తా, ఫుల్ లెంత్ పెడతా నేను, ఎవరు చూసినా చూడకుండా మాత్రం నాకు సాటిస్ఫాక్షన్ పెడతా, అంత ఇష్టం మనకు కృష్ణదేవరాయలు అంటే. ఇక్కడ నుంచి చూడొచ్చు, ఇక్కడనే పక్కన వాటర్ ట్యాంక్ అని రాస్తుంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం మనం. కరెక్ట్గా నేను గమనించలే కానీ వీళ్ళు ఆడి వరకు దారి వేసుకుంటా వచ్చారు ఇట్లా స్టోన్స్, భలే ఉన్నది. అదైతే ఒకటి నచ్చింది నాకైతే. ఇదే వచ్చేసి వాటర్ ట్యాంకు.
ఆ కాలంలో ఏ రేంజ్ టెక్నాలజీ వాడిర్రో, వావ్ సూపర్ కదా, భలే ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్తాను. ఇటువైపు చూడవచ్చు, ఆవులు కట్టేసారు. ఇదే వచ్చేసి వాటర్ ట్యాంకు, భలే ఉంది కదా, సూపర్ టెక్నాలజీ. మనం ముందుకెళ్దాం. ఇప్పుడు నేను ఇంకొక పాయింట్కి వెళ్తున్నా. ఇదే లాస్ట్ పాయింట్ ఉన్నట్టున్నది. ఇట్లా బోర్డు ఉన్నది చూడండి. వావ్ ఎక్సలెంట్ ఉన్నది. నంది మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉన్నది, పెద్దగా సూపర్. చూపిస్తా ఆగండి, అంత హైలైట్ ఉన్నది. అందుకే హైలైట్ విషయం ఏంటంటే ఆ నంది లోపటి నుంచి మన దారి ఇచ్చారు, ఇది హైలైట్ అసలు. బ్యాక్ సైడ్ నుంచి చూడండి, ఇక్కడ నంది లోపటి నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇది నెక్స్ట్ లెవెల్ థాట్, ఇది ఎవరిదో కానీ వామ్మో మామూలుగా లేదు, పీక్స్లు ఉన్నది. చుట్టూ చూస్తారు కదా ఏ విధంగా అయితే ఉందో, ఇప్పుడు చూపిస్తాను నేను. ఇట్లా మీకు నంది అయితే కనిపిస్తుంది చూడండి. ఇలా నంది లోపటి నుంచి మనం వెళ్ళొచ్చు దారి. పక్కకు నాట్యశాల సూపర్ ఉంది. ఫస్ట్ అయితే మనం ఇట్లా నంది లోపటి నుంచి వెళ్దాం. ఇప్పుడు మనం నంది లోపటి నుంచి వెళ్తాను, భలే ఉంది కదా. ఇక్కడ కిందికి వెళ్తే మీకు ఇది మెట్ల బావి, అప్పటి మెట్ల బావి భలే ఉంది. వా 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 ఓ రేంజ్లో ఉన్నది ఆర్కిటెక్ అయితే. చూస్తారుగా కింది దాకా, వావ్ హైలైట్ అని చెప్పచ్చు. ఇట్లున్నది మెట్ల బావి. ఆర్కిటెక్ట్ చూడొచ్చు, వినాయకుడి విగ్రహం అక్కడ చూడొచ్చు, పక్కన నాచ రూపంలో ఉన్నాడు శివుడు కావచ్చు. ఇక్కడ చూడొచ్చు అమ్మవారు, నందీశ్వరుడు. ఇట్లా నీళ్ళు అయితే స్టోరేజ్ కోసం అయితే వాడేవాళ్ళు. భలే ఉన్నది ఆర్కిటెక్ట్ తోటి అయితే మెట్ల బావి చూస్తారుగా, భలే ఉన్నది. ఇక్కడ అన్నిటికీ భిన్నంగా ఈ యొక్క దారి ఏదైతే ఉందో అదే హైలైట్ అసలు. నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు ఇట్లా నంది లోపల నుంచి మెట్లు వచ్చి ఆ కింద వాటర్ స్టోరేజ్, అదే హైలైట్. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనం పక్కనే ఉన్నటువంటి నాట్య మండపం. నేను అనుకున్నా ఇటు వచ్చినందుకైతే వర్త్ ఈ నంది హైలైట్ అసలు. నేను నాకైతే అదే మస్తు అనిపించింది. ఇప్పుడు నాట్య మండపం ఉంటుందన్న. అయితే ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇక్కడ ఆర్కిటెక్ట్, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఆర్కిటెక్చర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నది. వావ్, పిల్లర్ చూడొచ్చు. నేను ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పినట్టు బయట ఎంత టెంపరేచర్ ఉన్నా వీడికి రాగానే కూల్. అది వీళ్ళు వాడిన మిశ్రమాలు, అదే హైలైట్. ఇక్కడ చూడొచ్చు రెండు ఏనుగులు తొండాలు చూడు పట్టుకున్నట్టు భలే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు సింహాలు, పూర్తిగా రాతి మండపం. ఇక్కడ కూడా చూడండి హైలైట్ ఉంటాయి, భలే ఉంది మండపం అయితే, నెక్స్ట్ లెవెల్ ఉంది మండపం. చుట్టూ చూస్తారుగా, ఇక్కడ కూడా చూడండి, పిల్లర్ ఆర్కిటెక్చరే బాగున్నది, అద్భుతమైన నిర్మాణం. ఏమన్నా ఉన్నదో చూడ్డానికైతే నెక్స్ట్ లెవెల్ ఉన్నది, భలే ఉన్నది కదా. వాటర్ ట్యాంక్ చూసిన తర్వాత కాస్త ముందుకెళ్తే అద్భుతమైన కట్టడంతో అయితే ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది మీకు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది రాతితోటైతే. పైన చూడవచ్చు, వావ్, నెక్స్ట్ లెవెల్ ఉంది కదా ఆర్కిటెక్చర్ అయితే. రెండు కళ్ళు సరిపోవు మీకు అయితే చూడ్డానికి, అంత అద్భుతంగా అయితే ఉంది. అద్భుతమైన గోపురం ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలా కాస్త ముందుకెళ్తే పూర్తిగా రాతితో అయితే చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఎటు చూసినా మీకు ఆర్కిటెక్చర్ కనిపిస్తుంది. ఈ విధంగా అయితే ఎంట్రన్స్ ఉంటుంది, అటువైపు ఇటువైపు. నెక్స్ట్ లెవెల్ ఉంది, సూపర్బ్ కదా.
తక్కువ ఎంట్రన్స్ అని వెళ్ళేటప్పుడు తీయలేదు.
ఇది వచ్చేసి ఎంట్రన్స్. వెళ్ళేటప్పుడు తీస్తాను నేను, మీరు పోయేటప్పుడు అయితే నాకు వెనక దిక్కు వెళ్తారు. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది, రాతితోటి అయితే స్టార్ట్ అయ్యి భలే ఉంది ఎంట్రన్స్. సేమ్ మీరు కిలో వరంగల్లో చూసినట్టే లేదు మోడల్, ఇట్లయితే ఉంటుంది ఎంట్రన్స్, భలే ఉంది. వెనక దిక్కు ఇంకా పరాడి గోడలు అయితే కనిపిస్తాయి, ఇక్కడ చూడవచ్చు. అదంతా కోట గోడలే, చాలా పెద్ద కోట ఇది, చాలా అంటే చాలా పెద్ద కోట. ఎన్ని ప్రదేశాలు అక్కడ చూపించిన అంటే అది ఎంత పెద్దగా ఉంటుంది, ఆ కోట కిందికి వస్తాయి కాబట్టి ఇవన్నీ అద్భుతంగా అయితే ఉంటుంది. ఒకవేళ కనుక వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. ఎట్లు మీ శివలో ప్రయాణికుడు. Thanks for watching.